మనం చేసే పని ఏదైనా సరే కానీ మనస్ఫూర్తితో చేయాలి. అంటే ఏదో చేసేస్తున్నాం అయిపోతుందిలే అనేలా కాకుండా ఏదైనా మనం ఇష్టంతో చేసుకుంటే కనుక ఎంత కష్టమైన పనైనా సరే ఇష్టంగా తేలిగ్గా అయిపోతుంది. నేను ఈ యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం వల్ల నేర్చుకున్నది ఏంటంటే దేనికైనా ఓపిక ఉండాలి. ఓపిక అనేది ఖచ్చితంగా ఉండాలి. మనం అనుకుంటాం ఏ చేస్తాం వస్తుంది అని కాదండి, చేసే పని చేసుకుంటూ వెళ్ళాలి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు దాని ఫలితం అయితే మనకు వస్తుంది. చాలా నేర్చుకున్నాను. సో ఆ నేర్చుకున్న కొన్ని కొన్ని విషయాలు అప్పుడప్పుడు మీతో ఇలా షేర్ చేసుకుంటే కనుక నాకైతే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను చేసే పని ఏంటంటే ఫాల్ అయితే ఎమ్మింగ్ చేసుకుంటూ కూర్చున్నాను. ఈ ఎమ్మింగ్ చేసేటప్పుడు నిజంగా అండి మిషన్ కుట్టడంలో మిషన్ కుట్టడం చాలా తేలిక అనుకుంటారు కానీ ఆ ఎమ్మింగ్ దగ్గరండి అసలు ఎమ్మింగ్ చేసేటప్పుడు కానీ ఉక్సులు కాజాలు వేసేటప్పుడు కానీ సూది అనేది చేతికి గుచ్చుకుంటూ ఉంటుంది అస్తమానం. ఎందుకంటే మనం సూది అనేది గట్టిగా పట్టుకొని ఉక్సులు అనేది కాజాలు ఎమ్మింగ్ చేస్తాం కదా, అప్పుడు ఆ సూది అనేది చేయికి బాగా గుచ్చుకుపోతున్నట్టు అవుతుంది. చేసినప్పుడల్లా అలా అవుతుంది. కానీ పని అనేది మనస్ఫూర్తితో చేయాలండి ఏదైనా సరే. ఇప్పుడు టైలరింగ్ అంటే ఎంత కష్టమో నేర్చుకున్న వాళ్ళకే తెలుస్తుంది. నేర్చుకోవడం ఎంత కష్టమో కుట్టడం కూడా అంతే కష్టం. కానీ జనాలకు ఎలా ఉంటుందంటే ఇంట్లోనే ఉంటారుగా, ఖాళీగానే ఉంటారుగా, ఆ పని ఎవరైనా చేస్తారులే అనేలా అనిపిస్తుంది. కానీ ఆ పని చేసే వాళ్ళకే తెలుసు దాని విలువ ఏంటో. మీలో ఎంతమంది టైలర్స్ ఉన్నారో, నేను చెప్పేది కరెక్టో కాదో అనేది, నేను చెప్పే విషయం కరెక్టో కాదో అనేది సో మీరే చెప్పాలి. టైలరింగ్ చేయడం ఈజీనే, కానీ అస్తమానం కూర్చొని కూర్చొని బ్యాక్ పెయిన్ వస్తుంది నిజంగా అండి. అర్జెంట్ ఉంటే ఈ మోటార్ ఉంటుందిగా మిషన్కి, ఆ మోటార్తోని కుట్టుకోవచ్చు, తొందర అయిపోతుంది అనుకుంటారు. కానీ మోటార్ని యూజ్ చేయడం వల్ల మనకి లెగ్ అనేది ఒక్కటే పని చేస్తుంది, ఇంకోటి పని చేయదు. నేను అంటే చేసేవాడిని నేనేం అనట్లేదు, కానీ పిల్లలు ఉంటారు కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలనేసి నేనైతే మోటార్ అనేది అసలు యూజ్ చేయలేదు. ఎప్పుడు కాళ్ళతోనే తొక్కుకుంటాను మిషన్ అయితే. సో ఇదండి నా మాటల్లో ఇలా చెప్పాను. సో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి.